చవ్యనుడు. భృగువు అనే బ్రాహ్మణుడు గర్భవతి అయిన తన భార్య పులోమను పిలిచి, నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను, ఈలోపుగా నీవు అగ్నిని ప్రజ్వలింపచేయి అని చెప్పి నదికి వెళ్ళాడు. అప్పుడు పులోమ అగ్నిని వెలిగించింది. ఆ సమయములో పులోముడు అనే వింత రాక్షసుడు అటుగా మెల్లగా వచ్చాడు. అక్కడ ఉన్న పులోమను చూసి మోహించి అక్కడ ఉన్న అగ్నిని చూసి, ఓ అగ్ని, ఈమె ఎవరి భార్య అని అడిగాడు. అప్పుడు అగ్నిదేవుడు ఈ రాక్షసునికి ఆమె గురించి చెప్పాలా వద్దా అని అనుకున్నాడు. అసత్యం చెబితే పాపం, నిజము చెబితే భృగువు శపిస్తాడేమో, అయినా సరే నిజమే మాట్లాడుతా అనుకుని తన వంక చూస్తూ ఉన్న పులోమునితో ఆమె మహాపతివ్రత, భృగుమహర్షి భార్య అని యథార్థం చెప్పాడు. అప్పుడు పులోముడు, ఈమె పూర్వం నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్న స్త్రీ, తరువాత ఈమెను భృగుమహర్షి పెండ్లాడాడు అని అనుకుని భయంకరమైన పంది రూపమును ధరించి ఆ పులోమను ఎత్తుకుని చాలా దూరం పరిగెత్తాడు. ఇలా పరిగెత్తుతున్నందుకు పులోమ గర్భములోని బిడ్డకు చాలా కోపం వచ్చింది. వెంటనే గర్భం నుండి బయటకు జారాడు. అతని పేరు చవ్యనుడు. చవ్యనుడి నుండి వచ్చిన శక్తికి ఆ రాక్షస పులోమనుడు బూడిదగా మారిపోయాడు. వెంటనే ఆమె బిడ్డను తీసుకుని భర్త వద్దకు వచ్చింది. విషయం తెలుసుకున్న భృగు మహర్షికి అగ్ని మీద కోపం వచ్చింది. అప్పుడు అగ్నిని సర్వభక్షకుడవు కమ్ము అని శపించాడు. అప్పుడు అగ్నిదేవుడు కోపించి అగ్నినంతటినీ ఉపసంహరించాడు. లోకాలలో ఎక్కడా అగ్ని లేదు. యజ్ఞయాగాదులు, హోమాలు, దీపారాధనలు అన్నీ నిలిచిపోయాయి. అప్పుడు అందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళి ఈ విషయం చెప్పారు. అప్పుడు బ్రహ్మదేవుడు అగ్నిని పిలిచి లోకానికి అగ్నిని విడుదల చెయ్యమని చెప్పాడు. అప్పుడు అగ్నిదేవుడు సర్వభక్షణ ఎలా చెయ్యగలను అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నీవు సర్వభక్షణ చేసినప్పటికీ పవిత్రులందరిలోకి మిక్కిలి పవిత్ర పవిత్రుడవుతావు, మొదట పూజింపదగిన వాడివి అవుతావు అని చెప్పాడు. అప్పుడు అగ్ని సంతోషించి అగ్నిని విడుదల చేశాడు. తర్వాత చవ్యనుడు పెరిగి పెద్దవాడయ్యాడు. తరువాత చవ్యనుడు వైదూర్య పర్వత ప్రాంతానికి వెళ్ళి ఒక సరోవరము చెంత మహాతపోనిష్ఠాగరిష్ఠుడై ఉండెను. కొన్ని వేల సంవత్సరములు గడిచిపోయినవి. అతడు వృద్ధుడు అయ్యాడు. సర్వము మరచి పరమేశ్వరునిపై మనసు నిమగ్నము చేసి ఆనందముగా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అతని దేహము చుట్టూ పుట్టలు కట్టాయి. పుట్టలపైన చెట్లు తీగలు అల్లుకుని ఉన్నాయి. అయినను చవ్యనుడు తపస్సులో ఉండిపోయాడు.
ఇట్లుండగా శర్వాతి అనే ఒక రాజు తన కొడుకు కుమార్తె కుమార్తె పేరు సుకన్య. ఆమె చాలా అందమైనది. శర్వాతి ఒకరోజు కుటుంబము మరియు సైన్య సమేతంగా మానస సరోవరమునకు విహరించడానికి జలక్రీడలకు వచ్చాడు. అప్పుడు రాజకుమారి అయిన సుకన్య తన చెలికత్తెలతో ఆ తోటలో విహరిస్తూ ఉంది. చవ్యనుడు ప్రాణాయామంతో కళ్ళు తెరుచుకుని తపస్సు చేసుకుంటున్న పుట్ట వద్దకు వచ్చింది. ఆ పుట్ట చుట్టూ తిరుగుతూ ఆడుకుంటూ ఉండగా సుకన్యకు ఆ పుట్టలో నుండి ఏదో మెరిసినట్లు అనిపించింది. వెంటనే తొంగి చూసింది. రెండు మినుగురు పురుగులు మెరుస్తూ ఉన్నాయి అనుకుని పిల్ల చేష్టగా పుల్లలు తీసుకుని వాటిని మినుగురు పురుగులను బయటికి తీయాలని పొడిచింది. వెంటనే అబ్బా అబ్బా అంటూ శబ్దం వినిపించింది. చవ్యనుడు పుట్ట నుండి లేచి నిలబడ్డాడు. చవ్యనుడికి రెండు కళ్ళు పోయాయి. అప్పుడు చవ్యనుడు నొప్పితో ఈ శర్వాతి మహారాజు అక్కడకు రావడం వల్ల ఇలా జరిగింది కాబట్టి శర్వాతికి అతని సైన్యానికి అందరికీ మలమూత్రాలు రాకుండా శపించాడు. అప్పుడు రాజు, రాజబంధువులు, సైనికులు, మంత్రులు అందరూ తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నారు. ఏమైందో తెలియలేదు. ఇంతలో సుకన్య అక్కడికి వచ్చి అడవిలో తాను చేసిన పొరపాటు పని గురించి చెప్పింది. అప్పుడు విషయం తెలిసిన శర్వాతి తన పరివారంని అందరినీ తీసుకుని అడవికి వెళ్ళి చవ్యన మహర్షిని కలిసి అపచారాన్ని క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు చవ్యన మహర్షి శాంతించి, నాకు చూపు పోయింది, నాకు సేవలు చేయడానికి వీలుగా రాజకుమారి సుకన్యను తనకిచ్చి వివాహం చేయమని చెప్పాడు. అప్పుడు శర్వాతి ఏం చెయ్యాలో తెలియక ఆలోచనలో పడ్డాడు. అప్పుడు సుకన్య ముందుకు వచ్చి, ఇది నా వల్ల జరిగిన తప్పు కాబట్టి దానికి శిక్షగా నేను ఈ చవ్యన మహర్షికి ఉపచారం చేయాలి, అప్పుడే నాకు మనశ్శాంతి. తండ్రి, నాకు ఈ వివాహం ఇష్టమే అని చెప్పింది. తర్వాత శర్వాతి చవ్యన మహర్షి సుకన్యలకు వివాహం జరిపించాడు. సుకన్య నారచీరలు ధరించి చవ్యన మహర్షితో కలిసి ఆశ్రమానికి వెళ్ళింది. తర్వాత భర్తకు ఏ లోటు రాకుండా శ్రద్ధగా ఉపచర్యలు చేస్తూ ఉంది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు సుకన్య నదికి నీరు తేవడానికి వెళ్ళింది. ఆ మార్గంలో వెళుతున్న అశ్వినీ దేవతలు సుకన్యను చూసి ఎవరీ సుందరి అనుకుని ఆమె వద్దకు వచ్చారు. ఎవరు నీవు అని అడిగారు. ఆమె నేను చవ్యన మహర్షి భార్యను అని చెప్పింది.
అప్పుడు వారు ముసలివాడు గుడ్డివాడు అయినా ఆ చవ్యనుడితో, నీకేం సంతోషం, మాతో రా, సర్వసుఖాలు అనుభవించవచ్చు అన్నారు. అప్పుడు సుకన్య అంగీకరించలేదు. నీకు ఒక యవ్వనవంతుడిని ఇచ్చి పెండ్లి చేస్తాం, మాతో రా అన్నారు. అలా అయితే నా భర్తకు యవ్వనం ఇవ్వండి అని అనింది. అంత గొప్పదానివైతే నీకొక పరీక్ష పెడతాం. నీ ముసలి భర్తను నవయవ్వనుడిగా మారుస్తాము. నీవు నీ భర్తను గుర్తుపట్టగలవా అన్నారు. అప్పుడు సుకన్య ఈ విషయం చవ్యన మహర్షికి చెప్పింది. అప్పుడు చవ్యన మహర్షి ఈ పరీక్షకు ఒప్పుకు ఒప్పుకున్నాడు. అప్పుడు చవ్యన మహర్షి, అశ్వనీ దేవతలు ముగ్గురు అక్కడ ఉన్న సరోవరంలో మునిగి లేచారు. ఆశ్చర్యం, ముగ్గురు ఒకేలా ఉన్నారు. వారిలో చవ్యన మహర్షి ఎవరో తెలుసుకోవడం ఎలాగో అని సుకన్య సంశయించింది. అప్పుడు జగన్మాతను ప్రార్థించింది. జగన్మాత దయ వల్ల చవ్యన మహర్షిని గుర్తించింది. దానికి అశ్వినీ దేవతలు కూడా సంతోషించి చవ్యన మహర్షి వద్దకు వచ్చి ఇక సెలవు ఇవ్వమని కోరారు. అప్పుడు చవ్యనుడు తనకు యవ్వనము ఇచ్చినందుకు ఏదైనా వరం కోరుకోమ్మని చెప్పాడు. అప్పుడు అశ్వినీ దేవతలు తమకు యజ్ఞయాగాదులలో హవ్యస్సులలో సోమరసం ఇంద్రుడు ఇవ్వడం లేదు, మాకు కూడా అందులో భాగం కావాలి అని కోరారు. అప్పుడు చవ్యనుడు వారు కోరినది వారికి దక్కేట్లు వరం ఇచ్చాడు. తర్వాత చవ్యనుడికి సుకన్యకు ప్రమతి, దధీచి, అప్రవాణుడు అనే కుమారులు కలిగారు.